రోజు రోజుకి మారుతున్న అంతర్జాతీయ సంబంధాల్లో ఇండియా తన స్టాండ్ని ఎటువైపు ఉంచుతుంది అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మిగిలింది. మనకి రీసెంట్గా చూస్తున్నాం, మనకి యుఎస్ఏ అధినేత అయినటువంటి ట్రంప్ ఇండియాపై కక్షతో యాభై శాతం టారిఫ్స్ అనేవి వేయడం జరిగింది. ఈ యాభై శాతం టారిఫ్స్ ఎందుకు వేశాడు? మనం రష్యాతో ఈ క్రూడ్ ఆయిల్ అనేది పర్చేస్ చేస్తున్నాం కాబట్టి, అతని దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ అనేవి వేయడం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. బట్ అసలు నిజం వేరే ఉంటుంది. మన మన ఎదుగుదలను చూసి వాళ్ళకంటే ఎక్కువ మనం ఎక్కడ గ్రోత్లో ముందుకు వెళ్ళిపోతామనే అక్కసుతో ఈ టారిఫ్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ చేయి కింద, అంటే వాళ్ళు చెప్పిన విధంగా మనం ఉండట్లేదని మనకి ఆపరేషన్స్ టైంలో వాళ్ళు మనకి సీజ్ ఫైర్ ఒప్పందం చేశారని ట్రంప్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అది మనం కాదు అని చెప్పడం వల్ల ప్రస్తుతం ఈ టారిఫ్స్ అనేవి వేయడం జరిగింది. టారిఫ్స్ వేయడం వల్ల యుఎస్ఏ మోచేతి నీళ్ళు తాగుతున్నటువంటి పాకిస్తాన్ ఇలాంటి దేశాలు వాళ్ళ మాట విని వాళ్ళు చెప్పింది అలా చేస్తాయేమో అని సార్వభౌమాధికారంతో తన కాళ్ళ మీద తను నిలబడుతున్నటువంటి అండ్ గ్రోత్లో ఎంతో ఫాస్ట్గా ఎదుగుతున్నటువంటి భారతదేశం అనేది యుఎస్ఏ మాటలకి తలవగ్గదు, వాళ్ళ కనుసైగలో నడవదు. సో దీనికే ఇదే చెప్పే విధంగా ధీటుగా ట్రంప్కి సరైన సమాధానం వెపన్స్తో కాకుండా చేతలతో చెప్పినట్టుగా ఈ ఎస్సీఓ సమ్మిట్కి, రీసెంట్గా జరిగిన ఎస్సీఓ సమ్మిట్కి చైనాకి వెళ్ళడం జరిగింది మన పిఎం మోడీ గారు. సో ఈ చైనా వెళ్ళడమే కాకుండా మనకి రష్యా ప్రెసిడెంట్ అయినటువంటి పుతిన్ గారితో అలాగే చైనా అధ్యక్షులతో ఎంతో క్లోజ్గా సన్నిహితంగా వెళ్ళడమే కాకుండా ఎన్నో అగ్రిమెంట్స్ పైన సైన్ చేయడం జరిగింది. సో ఎంతో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకి ఒక విధంగా మంచిగానే చెప్పవచ్చు మనకి జరిగింది. ఎందుకంటే ఇండియా ఎవరికి బానిస కాదు, ఎవరి మాట వినదనేది స్పష్టంగా తెలుస్తుంది. దీనివల్ల మనకి అంతర్జాతీయంగా మన యొక్క రోల్ అనేది కూడా మారుతూ ఉంది. అసలు ఎస్సీఓ కార్పొరేషన్ లేదా సమ్మిట్ అంటే ఏంటి అంటే వెస్ట్ యొక్క ఆధిపత్యాన్ని తగ్గించేందుకు మనకి స్టార్టింగ్లో ఒక ఫైవ్ కంట్రీస్ అనేవి ఎస్సీఓ ఫైవ్గా ఏర్పడడం జరిగింది. సో ఇందులో మనకి సౌత్లో ఉన్నటువంటి కొన్ని కంట్రీస్ అనేవి ఈ ఎస్సీఓ షాంఘై కార్పొరేషన్ అని ఒక కార్పొరేషన్ని, ఒక సమితిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇందులో మనకి రీజనల్గా సౌత్ రీజన్ని ఎలా డెవలప్ చేయాలి, వెస్ట్ యొక్క ఆధిపత్యాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఇవన్నిటి వీటన్నిటి మీద కూడా చర్చలు జరపడం జరుగుతుంది. రీజనల్గా డెవలప్ అవడానికి ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో ఇండియా మెంబర్, పాకిస్తాన్ కూడా member and China founding member. సరే, ఈ ఎస్సీఓలో అసలు చైనా ఎన్నిసార్లు ఈ ఎస్సీఓని నిర్వహించింది అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్లో రాయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఎవరు నిర్వహించారు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. దానికి ఒక గవర్నమెంట్ అథారిటీ అనేది వర్క్ చేయడం జరిగింది, దానికోసం మీరు కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ ఈ ఇప్పుడు జరిగిన ఎస్సీఓ ఈ సమావేశాలు, ఎస్సీఓ సమ్మిట్ అనేది దేశాల యొక్క అధినేతలతో జరపడం జరిగింది. సరే, ఇండియాకి కలిగిన లాభం ఏంటి అంటే భారత్ చైనాల మధ్య ఉన్నటువంటి ఈ బార్డర్ ఇష్యూ అనేది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అండ్ డైరెక్ట్గా ప్యాసింజర్స్ ప్లేన్స్ అనేవి అప్పుడు కోవిడ్ కారణంగా ఆపేశారు, ఇప్పుడు దాన్ని మళ్ళీ రిజ్యూమ్ చేశారు. అండ్ మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్ పైన చైనా అనేది ఇక్కడ మనకి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తానని చెప్పింది, అది కూడా మనకి ఎంతో ఉపయోగం. అలాగే రష్యా ఇండియా మధ్య ఉన్న సంబంధాలు అనేవి ఎంతగానో బలపడ్డాయి, ముందే బలంగా ఉన్నాయి, ఇంకా బలపడ్డాయి. అండ్ బయలేటరల్గా మంచి ఒప్పందం ఉంది. అండ్ డిఫెన్స్ పరంగా కూడా మంచిగా మంచి మనకి చేయూత అనేది ఉంటుందని చెప్పవచ్చు. నెక్స్ట్ భారత్ అమెరికాల మధ్య సంబంధం ఏ విధంగా ఉండబోతుందంటే మనకి భారత్కి అమెరికాకి ఎటువంటి యుద్ధాలు కానీ ఎటువంటి ఉద్రిక్తలు కానీ లేవు. మనకు ఉన్నదల్లా అతని యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ గారితోనే మనకి సమస్య అంతా. కానీ అమెరికాతో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. అక్కడ అమెరికాతో మనకి డిఫెన్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ అవుతున్నాయి, బయలేటరల్ సంబంధాలు ఉన్నాయి, అన్ని యథావిధిగా కొనసాగుతున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి అంటే భారత్ను పొలిటికల్ గాను, ఎకనామికల్ గాను అండ్ ఎథికల్ గాను ముందుకు దూసుకోవాలి అంటే భారత్ ఫస్ట్ అనే నేషన్ ఫస్ట్ అనే థీమ్తో ముందుకెళ్ళాలి. అదే ఆలోచన ఉండాలి మైండ్లో. ఎవరు శాశ్వత మిత్రులు కాదు, ఎవరు శాశ్వత శత్రువులు కాదు. కాబట్టి అమెరికాతో వైర్యం అంత మంచిది కాదు. అలా అని ఎవరిని గుడ్డిగా నమ్మి మిత్రత్వం పొందకూడదు. సో నేషన్ ఫస్ట్ పాలసీ తీసుకోవాలి. అలాగే మనకి నేషన్లో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఎక్కువ గుడ్స్ని మనం ప్రిఫర్ చేయాలి. ఫస్ట్ మన నేషన్లో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తులపైనే మనం ఎక్కువ ఆధారపడాలి, విదేశాల నుంచి తెచ్చుకున్న వాళ్ళపై తక్కువ ఆధారపడాలి. సో ఇది ఓవరాల్గా మనకి ట్రంప్ టారిఫ్లు విధించినంత మాత్రాన మన దేశం ఏమీ దిగజారిపోలేదు, ఆ దేనికి ఎదుటి వాళ్ళపైన ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇంకా బలంగా పుంజుకొని ముందుకు వెళ్తుంది. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.